హాయ్ ఫ్రెండ్స్, ఏంటి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? మేమైతే మా రేవతి అత్త వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్తున్నాము. Stay tune.
మా నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మేము వెళ్ళేసరికి ఒక ఆంటీ అయితే శ్రీచక్రం గురించి చెబుతున్నారు. ఈ శ్రీచక్రం పూజ అయితే మా రేవతి అత్త ఇంట్రెస్ట్తో చేపించింది. ఈ శ్రీచక్రంలో అయితే ఒక్కొక్క లేయర్కి ఇంపార్టెన్స్ ఉంటుంది. మీకు ఈ వీడియో కావాలంటే కమెంట్ చేయండి, మేమైతే ఫుల్ వీడియో పెడతాము. పూజ అయిపోగానే మా నాన్నమ్మని అయితే ఒక దీపంని వెలిగియమన్నారు. తర్వాత అందరినీ ఒక్కొక్క దీపంని వెలిగియమన్నారు. శ్రీచక్రం అయితే చాలా అందంగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఇంకా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా అత్త రూమ్లో అయితే ఇలా మంచిగా లీఫ్తో అయితే డెకరేట్ చేశారు. మేమైతే అందరం అక్కడ ఫొటోస్ దిగాము. అది నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాం. ఇక్కడ మా పిన్ అయితే హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సత్యనారాయణ వ్రతం. నాకు వీళ్ళ కిచెన్లో కబోర్డ్స్ అయితే చాలా నచ్చాయి ఫ్రెండ్స్. బుల్లి బాస్కెట్ కూడా నచ్చింది. ఇక్కడైతే మా మమ్మీ డాడీ అయితే బట్టలు పెడుతున్నారు. తర్వాత తాతయ్య ఇంకా అమ్మమ్మ కలిసి బట్టలు పెట్టారు. Like, share and subscribe to our channel.